నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మరీ ముఖ్యంగా ఆ జిల్లాలో అర్బన్ టెన్షన్ పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 19 మున్సిపాలిటీల్లో గులాబీ జెండా ఎగురవేసినటువంటి బీఆర్ఎస్ చివరకు చితికల పడిందని ఖచ్చితంగా చెప్పాలి. రాష్ట్రంలో అధికారం కోల్పోయి 2 నెలల వ్యవధిలోనే జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కూడా ఒక్కటొక్కటి కాంగ్రెస్ పార్టీ ఖాతాలకు కూడా చేరిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఎమ్మెల్యే అభ్యర్థులు నచ్చక ఎన్నికలకు ముందే కొందరు కాంగ్రెస్లో చేరిపోగా బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించినటువంటి మరికొందరు చైర్మన్లు, కౌన్సిలర్లు కాంగ్రెస్ గూటికి చేరినటువంటి నేపథ్యం. సో ఇక కాంగ్రెస్లో చేరినటువంటి కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాలు పెట్టించి చైర్మన్లను గద్దె దించేశారు. దీంతో ప్రస్తుతం సూర్యాపేట, ఆలేరు, భూదాన్ పోచంపల్లి, చండూరు, నకిరేకల్, మిర్యాలగూడ మినహా మిగిలినటువంటి చోట్లంతా కూడా కాంగ్రెస్ పార్టీ పాలక వర్గాలు కొలువుదీరినటువంటి పరిస్థితి. సో ఇక బీఆర్ఎస్ బలంగా ఉన్నటువంటి పట్టణాల్లో పార్టీ క్యాడర్ దాదాపుగా తుడిచిపెట్టుకుపోయింది. దీంతో ఎంపీ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలో అర్థం కాక గులాబీ నేతలు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఆ 2 పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా. ఎందుకంటే భువనగిరి ఎంపీ సెగ్మెంట్ పరిధి తీసుకుంటే ఆలేరు, పోచంపల్లి, చండూరు, నకిరేకల్ మున్సిపాలిటీలు మాత్రమే బీఆర్ఎస్కు మిగిలాయి. యాదగిరిగుట్ట, భువనగిరి, చౌటుప్పల్, మోత్కూరు, చిట్యాల కాంగ్రెస్ ఖాతాలో చేరిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఇక్కడ కూడా పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు భారీగా పెరిగాయి. ఎంపీపీలు, జెడ్పీటీసీలు సైతం కూడా కొంత బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పడంతో ఇక్కడ పార్టీకి కొంత పెను సవాల్గా మారింది బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పాలి. సో ఇక ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో కొంత పార్టీ క్యాడర్ మరింత అయోమయంలో పడింది. ఇప్పటికిప్పుడు పార్టీ చక్కబెట్టే పరిస్థితులు కూడా లేకపోవడం, మాజీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు రాకుండా పోవడంతో అర్బన్ క్యాడర్లో కొంత డైలమా ఏర్పడినట్టుగా స్పష్టంగా క్యాడర్లో ఉన్నటువంటి చర్చ. చేజారిపోతున్నటువంటి మున్సిపాలిటీలను కనీసం కాపాడుకునే ప్రయత్నాలు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి దాఖలాలు లేవు. దీంతో ఆ ప్రభావం ఎంపీ ఎన్నికలపైన తీవ్రంగా పడబోతోంది అనేది ఆ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది చెప్తున్నటువంటి మాట. సో ఇక పట్టణ ఓటర్ల మీద బీఆర్ఎస్ ఆశలు కోల్పోయింది. దీంతో కనీసం రూరల్ ఓటర్లనైనా కూడా తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ఎండిపోయినటువంటి పంటలు, ఆసరా పింఛన్లు, రైతు బంధు వంటి పథకాలలో ఉన్నటువంటి ప్రజల వద్దకు వెళ్లాలనే ఆలోచనకు బీఆర్ఎస్ పార్టీ వచ్చినట్టుగా తెలుస్తుంది. వానలు లేక కరువుతో ఎండిపోయినటువంటి పంటలని ఎన్నికల్లో ప్రధాన అస్త్రాలుగా వాడుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నట్టుగా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సో ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజులు అయిపోయిన తర్వాత 4000 పింఛన్ల గురించి మాట్లాడటం లేదని, అందరికీ రైతు బంధు అందలేదనే విషయాల్ని ప్రజలకు వివరించాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు రూరల్లోనే ఎక్కువ డ్యామేజ్ జరిగింది. సో ప్రస్తుతం సర్పంచులు కూడా పవర్లో లేరు. ఇక ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల గ్రామ శాఖ సంబంధించినటువంటి అనేక మంది కూడా పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. సో ఇక పార్లమెంట్ అయ్యాక జరిగే స్థానిక సంస్థలపైనే కొంత ఆ నేతల అందరూ కూడా దృష్టి పెట్టినటువంటి నేపథ్యం. ఈ గండం నుంచి గట్టెక్కేందుకు త్వరలోనే మాజీ సీఎం కేసీఆర్ నల్గొండ, యాదాద్రిగిరి సంబంధించినటువంటి జిల్లాలకు రప్పించాలనే ప్లాన్ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నారు. సో ఇక నల్గొండ నియోజకవర్గంలో ముషంపల్లి గ్రామానికి కేసీఆర్ స్వయంగా విజిట్ చేస్తారని కూడా పార్టీ నాయకులు చెప్తున్నటువంటి మాట. అయితే ఆ విధంగానే మూసీ కింద ఎండిపోయినటువంటి పంటలను పరిశీలించేందుకు కూడా కేసీఆర్ యాదాద్రి జిల్లాలో కూడా పర్యటించే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. సో ఇక ఎమ్మెల్యేలు ఓడిపోవడం ఒక ఎత్తు అయితే కింది స్థాయిలో క్యాడర్ను నడిపించే స్థానిక ప్రజాప్రతినిధులు సైతం పార్టీని వీడిపోవడం మరింత కలవరపాటుకు గురి చేస్తుంది ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీని. సో ఇక నల్గొండ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి నల్గొండ, దేవరకొండ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, అట్లాగే కోదాడ మున్సిపాలిటీలు కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరిపోయాయి. దీంతో ఇప్పుడు ఇక్కడ కూడా పార్టీ తరఫున ప్రచారం చేయడానికి క్యాడర్ కూడా కరువైనటువంటి పరిస్థితి. సో ఇక ఎంపీ అభ్యర్థిని ప్రకటించాక కూడా పార్టీలో జోష్ ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీలో కనిపించడం లేదు. వార్డుల్లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడంలో కొంత కౌన్సిలర్లు కానీ మున్సిపల్ చైర్మన్ పాత్ర కీలకంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం నల్గొండ లాంటి పెద్ద మున్సిపాలిటీల్లో కనీసం బీఆర్ఎస్ తరఫున ప్రచారం చేయడానికి కూడా ఒక్కరు కూడా ఆసక్తి చూపడం లేదనేది స్థానికంగా ఉన్నటువంటి టాక్. అయితే ఇటీవల నందికొండ, హాలియా మున్సిపాలిటీలు సైతం కాంగ్రెస్ ఖాతాలో చేరడంతో ఆ ఎఫెక్ట్ రూరల్ ఓటర్ల పైన కూడా పడింది అనేది కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. దేవరకొండలో పాలకవర్గం అసెంబ్లీ ఎన్నికల్లో ఏడాదికి ముందు నుంచే మాజీ ఎమ్మెల్యే పైన కొంత దూకుడు ప్రదర్శించింది. అసెంబ్లీ ఎన్నికలు అయ్యాక పార్టీ క్యాడర్ మొత్తం చెల్లా చెదరైపోయినటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు కవిత అరెస్ట్ కావడంతో పార్టీని మరింత కలిచివేస్తోంది. పైగా ఇద్దరు ఎంపీల అభ్యర్థులు కూడా కొత్తవారే కావడంతో పెద్ద సమస్యగా ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఒక పెను సవాల్గానే మారింది. పెద్ద సమస్య, బిగ్ ఛాలెంజ్ ఇవాళ ఉండబోతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కొంత కంచుకోట నల్గొండ జిల్లా, అట్లాంటి జిల్లాలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కొంత అత్యంత క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోక తప్పదు పార్లమెంట్ ఎన్నికలకు అని చెప్పుకోవాలి. చూడాలి మరి కాంగ్రెస్ పార్టీ ఎంత మెజార్టీతో గెలుపు పొందుతుంది, మరి బీఆర్ఎస్ పార్టీ కనీసం డిపాజిట్ అయినా దక్కించుకునే అవకాశాలు ఉంటుందా లేదా అనేది వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.